వెంకటేశ్వరం మాది.
ఎక్కడది వెంకటేశ్వరం?
రాపూర్ కట్ట పక్క మోహన్ బాబు తోట అమ్మిడి.
రాపూర్ కట్ట పక్క.
ఉత్తర పక్క ఆటం. మోహన్ బాబు తోట కింద మా సెంటర్.
అదేనా మీ సెంటరా? ఇంకా అమ్మిడికి రా, బొమ్మ బాగా ఆకు పెట్టేలో పెట్టు. ఎక్కడదే?
వెంకటేశ్వరము.
వెంకటేశ్వరం.
మోహన్ బాబు తోట కింద.
మోహన్ బాబు తోట కింద. నీ పేరేం పేరా?
వెంకటయ్య.
వెంకటయ్య. నీది ఆ ఊరే సొంతమా?
ఆ ఊరే.
ఆ ఊరే. నువ్వు ఎందుకు చచ్చిపోయినావు?
నన్ను జయలక్ష్మి అనే అమ్మాయి. మేమిద్దరం సావాసం ఉంట్లేకే.
అబ్బో.
ఆ యమ్మి తీసుకొని వెళ్ళిపోయింది, కిడ్నీ కిరిగిపోయిన మాదిరిగా పెట్టి.
కిడ్నీ బాగాలేకుండా చేసేసింది నీకా?
ఆపరేషన్ కూడా చేయించారు నాకు. అయినా కానీ తీసుకొని వెళ్ళిపోయింది ఆ యమ్మి.
తీసుకొని వెళ్ళిపోయింది నిన్ను. ఇద్దరు జాయింట్గా ఉండరు అప్పుడా? ఆమె కూడా ఉందా? అది ఇద్దరు ఉండరు జాయింట్లో. అదే సంగతా. ఆహా, కిడ్నీ మీద పెట్టి లేపేసింది.
నేను కాంతమ్మ తోడుకోడలు పెట్టుకున్నా.
ఆహా, ఈయన తోడుకోడలు పెట్టుకోన్నా నువ్వా? ఆహా.
కాంతమ్మ తోడుకోడలు పెట్టుకున్నా, యమ్మి చచ్చిపోయిన తర్వాత.
జయమ్మ చచ్చిపోయిన తర్వాత, జయలక్ష్మి చచ్చిపోయిన తర్వాత మళ్ళా కాంతమ్మ తోడుకోడలు పెట్టుకున్నా నువ్వా?
తోడుకోడలు పేరు మల్లమ్మ.
మల్లమ్మ.
మల్లమ్మని పెట్టుకున్నా నేను.
ఇంటి పేరు ఏం పేరా?
ఎవరింటి పేరా?
నీ ఇంటి పేరు?
ఖమ్మంపాటి వెంకటయ్య.
ఖమ్మంపాటి వెంకటయ్య నువ్వా?
6 నెలలు అయిపోతుంది.
ఎవరు?
నేను చనిపోయే.
6 నెలలు అయిందా?
ఎక్కువ రోజులు కూడా కాలా. ఆహా.
ఆహా. 6 నెలలు అయింది. ఇప్పుడైతే ఆ జయలక్ష్మి నువ్వు ఇద్దరు తోడుగా ఉండరా రోజా? మరి ఈ బాలకి ఆడ పట్టినవు?
అక్కడనే.
ఏడా?
ఆ సెంటర్లోనే. చాలా రోజుల నుంచి మనసు నాకు.
ఏయ్. అంటే ఈ బాల మీద చాలా రోజుల నుంచి ఉంది నీకు మనసా? ఆహా.
కానీ
బతికి సాధించలేకపోయినావు.
కానీ అమ్మిడికి రానీదు.
అందరు నీలాగానే ఉంటారా? బతికి సాధించలేక చచ్చిపోయి.
భలే ఎదురున్నట్టున్నాడే అనుకునేది.
అబ్బో. సరే. బరువుగా ఉందా పైన? పైన బరువుగా ఉందా?
ఇక్కడ నొప్పి.
కిడ్నీతో పోయినోడు కాదు నువ్వా? అక్కడే కదా నొప్పులు ఉంటాయా? అది కాదు వెంకటయ్య. అయితే ఈ యమ్మి మంచిదైపోయిందా? ఈ యమ్మిని పట్టడం నీకు ధర్మమా?
తీసుకోపోదామని.
ఏంది, ఏమిని కూడా తీసుకోపోదామనా? అన్నం నీళ్ళు లేకుండా తప్పించేసినా?
ఇంతింత.
అబ్బా.
కాళ్ళు ముఖాలు వాసిపోయేది. అట్టే పోయినా నేను.
ఈమెను కూడా తీసుకోపోవాలని ప్లాన్ వేసినావు. మరి నీతోటి జయమ్మ ఉంది కదా, మళ్ళీ ఈమె ఎందుకు?
ఆ అమ్మే కదా, ఒక శక్తి మాదిరి మారిపోయింది, నన్ను కూడా తీసుకుని వెళ్ళిపోయింది.
జయమ్మ శక్తి మాదిరి మారిపోయి ఉంది. ఆహా. ఆ యమ్మ ఎందువల్ల చనిపోయింది జయమ్మ?
అనుమానంతో.
ఎవరి మీద అనుమానం?
అనుమానం పెట్టి అడిగిండు వాళ్ళ మొగుడు.
ఓహో, ఆ మొగుడు.
అందుకని మందు తాగి చచ్చిపోయింది.
ఆ మందు తాగి చచ్చిపోయింది. మళ్ళా నీకు పట్టింది. ఆ? నువ్వు కూడా కిడ్నీతో చచ్చిపోయినావు. కిడ్నీ ట్రబుల్ చేసింది ఆ జయలచ్చమ్మేనా? నీకు ట్రబుల్ వచ్చేటట్టు చేసిందా? ఆ? ఆహా. నీ మీద ఇష్టం ఆ జయమ్మకా?
ఆ? నా మీద ఇష్టమే.
నిన్ను ప్రేమించి
అంటే మేమిద్దరం బాతునేది, ఆడికి బావాలన్నా, రాపూర్కి రావాలన్నా, ఏదన్నా ఒక వస్తువు తీసుకోవాలన్నా, నన్ను తీసుకోబోతా ఉండేది అవన్నీ.
ఆహా. తోడుగా. తోడుగా తీసుకోపోతుండేది నిన్ను.
అప్పుడు ఆ యమ్మి చచ్చిపోయినాక మల్లమ్మ తోడయ్యింది, సావాసం చేసింది.
మల్లమ్మ ఎట్ట పోయింది ఇప్పుడు?
ఉన్నది.
మల్లమ్మను వదిలేసినావు. అమ్మో, ఇంతమంది నీకా? ఆ? ఏమంటే?
పెళ్ళి కాకముందు టాల నుంచి ఆ సెంటర్లోకి వచ్చింది.
నాకు వినపడదు, పెద్దగా చెప్పాలి.
అప్పటాల నుంచి మనసు పడింది నాకు.
ఎవరి మీద?
కాంతమ్మ మీద.
అబ్బో. <laughs> కాంతమ్మ మీద కూడా మనసు పడింది నీకా? అసలు ఎదవన్నట్టున్నావు నువ్వా? ఆ? తర్వాత ఈ బాల ఆడిస్తుంటే, ఎక్కడి నుంచి వస్తుంటే పట్టినావు.